హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. అయితే కామెంట్స్లో అడుగుతున్నారనమాట, ఎందుకు అక్క వీడియోలు పెట్టట్లేరు అని. అటు ఇన్స్టాగ్రామ్లో కానీ ఇటు ఓల్డ్ వీడియోస్ కింద కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. అయితే ఏమీ లేదండి, ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి చాలా చాలా బిజీ అనమాట. అంటే ఇల్లు క్లీనింగ్, అలాగే పెద్దలకు భోజనం, బట్టలు పెట్టుకోవడము, అలాగే పెద్దోడి బర్త్డే, ఇవన్నీ కలిసి వచ్చాయి. ఇంకా అస్సలు రెస్ట్ అనేది లేదు. సో సెల్ఫ్ కేర్ కూడా అవసరమే కాబట్టి ఈ బిజీలన్నీ అయిన తర్వాత నేను ఒక టూ డేస్ అయితే <laughs> మంచిగా రెస్ట్ తీసుకొని వీడియో పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఈ వీడియో అయితే కొంచెం లెంతీగానే ఉంటుంది, మరి రెండు రోజుల వీడియో కదా. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒక్కసారి కంటెంట్ చూడండి, చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. వీడియోని లైక్ చేసి చూడడం అస్సలు మర్చిపోవద్దు. అంటే స్టార్టింగ్లోనే అయితే లైక్ చేయగలరు, మళ్ళీ ఇంక ఎండింగ్ వచ్చే వరకు <laughs> లైక్ చేయరు కదా, అందుకనమాట. ఇదిగో మార్నింగ్ గురువారం రోజు అనమాట ఈ వ్లాగ్. ఏమైపోయిందంటే మేము ఇవంతా హడావిడిగా అయిపోకూడదు, ఒక వన్ వీక్ బిఫోర్ ఇల్లు క్లీనింగ్ ఇదంతా పెట్టుకోవాలనుకున్నాము. అయితే మాకు తెలిసింది ఏంటంటే ఇప్పుడు పితృపక్షాలు కదండి, ముందు రోజు నైట్ నైన్ థర్టీ టెన్ ఆ టైంలో తెలిసిందనమాట. మామయ్య పేరు మీద ముహూర్తం అంటే తిథి ఈరోజు బాగుంది అని చెప్పి. అయితే ఇంకా అప్పటికప్పుడు తెలిసింది కదా నైట్, ఒక్కసారిగా బ్లాంక్ అయిపోయిందనమాట. అంటే మేము ఏమనుకున్నామంటే ఓన్లీ అమావాస్య రోజే పెట్టుకుంటాం కదా అని అనుకున్నాము. కానీ ఇంకా నైట్ నైట్ తెలిసేసరికి మార్నింగే ఇదిగోండి పిల్లల్ని స్కూల్కి పంపి వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఈ పనులన్నీ పెట్టుకున్నాము. సో మా వారు చాలా హెల్ప్ చేశారు. నా ఒక్కదాంతో అయితే ఈ హాఫ్ డేలో ఈ పనులన్నీ జరగవులేండి. సో ఆయన ఉన్నారు కాబట్టి కొంచెం పైన పనులు, సబ్జలు క్లీనింగ్ కానీ ఫ్యాన్స్ కానీ ఇవన్నీ చేశారనమాట. ఇప్పుడు నేను ఒక్కదాన్ని అనుకోండి, ఉదయం మొదలు పెడితే ఈవినింగ్ వరకు మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ స్టార్ట్ చేస్తాను. ఇదేంటంటే అలా కాదు, మధ్యాహ్నం వరకు ఫినిష్ చేసుకోవాలి, మళ్ళీ పై నుండి కింద వరకు మొత్తం ఇల్లంతా కడిగేసేయాలి, ఆ కింద సెలారంతా కడిగేసి అప్పుడు కొంచెం సరుకులు అవి తెచ్చుకొని అప్పుడు నేను ఈవినింగ్ వంటలు స్టార్ట్ చేసి అంత పని ఉందన్నమాట. అస్సలు ఇలా కూర్చోవడానికి కూడా చాయిస్ అనేది లేదనమాట ఆ రోజు. క్లీనింగ్ విషయానికి వస్తే డీప్ క్లీన్ అనే చెప్పచ్చు. ఒక ఫిఫ్టీన్ డేస్ బిఫోరే ఎందుకో కానీ అనిపించి మేము కింద రూమ్ అంతా చాలా క్లీన్ చేసామన్నమాట. అంటే కొంచెం గడబిడగా ఉన్న అంతా కూడా సర్ది మొత్తం క్లీన్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఓన్లీ పైన రూమ్స్ అనమాట అన్నీ కూడా ఇంకా డీప్ క్లీన్ అండి. ఇంకా కర్టెన్స్ వాష్ చేయడము, బూజులు అవి తీసేయడము, సబ్జలంతా సర్దేయడము. మాకు రెండు బెడ్రూమ్స్లో కబోర్డ్స్ అనేవి లేవు. అయితే సబ్జల పైన అంతా కూడా ఖాళీగా అసలు ఇంకా ఏమీ పెట్టకూడదు అన్నట్టుగా ఇంకా అంతా కూడా క్లియర్ చేసుకొని అసలు ఇంకా చాలా ప్లాన్స్ అయితే ఉండే, కాకపోతే కొంచెం హడావిడిగా అయిపోయిందనమాట. ఇంకా అలా క్లీనింగ్ అయితే అంతా కంప్లీట్ చేసుకొని పైనుండి కింద వరకు మెట్లన్నీ కడిగేసి సెల్లారంతా కడిగేసి అప్పుడు ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి బయటకైతే వెళ్ళి ఏమేమి కావాలో తెచ్చుకోవాలన్నమాట. కొంచెం పెద్ద ప్రాసెసే, కాకపోతే ఇంకా ఇవాళ ఇట్లా గడిచిపోయిందనమాట. ఈ ఇయర్ అసలు ఎప్పుడు పెద్దలకు భోజనం పెట్టినా ఇలా అయితే ఇంత హడావిడిగా అయితే జరగదు. ఇంకా మేము రైతు బజార్ లైన్లో వచ్చాము, ఎందుకంటే పువ్వులు పండ్లు ఏవి కావాలన్నా మేము ఇక్కడికే వస్తాము. కానీ ఇక్కడ అన్ని షాప్స్ కూల్చేశారండి. అంటే ఇక్కడ యాక్చువల్గా పెట్టకూడదు లెక్కకైతే, కానీ ఇంకా అప్పుడు ఎప్పటి నుంచో పెడుతున్నారు. ఇంకా అవన్నీ ట్రాఫిక్ జామ్ అడ్డుగా ఉంది అని చెప్పేసి ఇవన్నీ తీస్తున్నారు. అలా అక్కడ వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ ముందే అట్లా కూల్చేస్తుంటే ఒక రకంగా ఫీల్ అనిపించింది. ఇన్ వాళ్ళ జీవనాధారం కదా. ఇప్పుడు ఎవరిళ్ళల్లో పండగలైనా ఫంక్షన్లైనా ఇక్కడికే వస్తారు, ఎవ్రీథింగ్ ఇక్కడే దొరుకుతాయి. కానీ ఇప్పుడు ఈ షాప్స్ అన్నీ ఎక్కడ పెడతారో తెలియదు. నిజానికైతే ఆ రోజు <laughs> మాకు కూడా అదే సిచ్యువేషన్ అనమాట. ఇంకా మొత్తానికైతే అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేంత వరకు మాకు దాదాపు ఆరు దాటిపోయిందండి. ఆరున్నరకి అప్పుడు వచ్చి మళ్ళీ ఇంకా అంతా ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లంతా మళ్ళొక్కసారి మాప్ పెట్టేసి ఇంకా వంటలు అనేవి స్టార్ట్ చేశాను. వంటలు అవి అయితే నేను ఏమీ షూట్ చేయలేదండి, ఎంత అంటే అంత బిజీ అనమాట. ఇంకా ఇక్కడైతే అరేంజ్ చేస్తున్నాను. మా మామయ్య, అత్తమ్మ, మా మామయ్య వాళ్ళ అమ్మా నాన్న అటువైపు ఫోటోలో, మా మామయ్య వాళ్ళ అమ్మా నాన్న అంటే రాఘవ్ గారి వాళ్ళ జేజీ జేజీ నాన్న, ఇటువైపున ఫోటోలో మా నాన్న అనమాట. నేను మా నాన్నకు కూడా పెట్టుకుంటాను. ఏంటంటే పెద్దలకు యాక్చువల్గా మామయ్య చనిపోయి ఇప్పుడు సిక్స్ మంత్స్ అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే వన్ ఇయర్ వరకు కొందరి ఇళ్లల్లో ఏం చేయరండి అసలు, పూజలు కాదు కదా, దీపారాధన కాదు కదా, అసలు పూజ గదిలో అడుగు కూడా పెట్టరంట. అదైతే మరీ ఘోరం అనిపిస్తుంది. మాకు అలాంటి అంత అవేం లేవండి. మేము వన్ మంత్ తర్వాత పంతులు గారు ఉగాది పండుగ వస్తే అప్పటి నుంచి దీపారాధన స్టార్ట్ చేసుకోమన్నారు. అయితే ఇంకా తర్వాత ఇప్పుడు పెద్దల అమావాస్య వస్తుంది కదా, ఆ రోజుల్లో మామయ్య పేరు మీద తిథి ప్రకారం ఫస్ట్ టైం కాబట్టి అవన్నీ చూపించుకొని ఇప్పుడు మేము ఇక్కడ పెద్దలలో కలిపేస్తున్నాం అనమాట మామయ్యని. మావన్నీ కూడా కర్నూలు సైడ్ పద్ధతులు అనమాట. ఇంకా ఇలా పెద్దలలో కలిపేస్తే ఇంకా మాకు సంవత్సరికాలు అనేవి లేవన్నమాట, ఇక్కడితో మాకు అయిపోతుంది. మళ్ళీ మేము ఇంకేదైనా చేసుకోవాలనుకున్నా పెద్ద పూజలు కానీ ఏవైనా చేసుకోవాలి పండగలు అనుకున్నా ఇంకా మాకేం ఉండదన్నమాట. ఇంకా వంటలు అయితే చేశాను ఆల్మోస్ట్. ఇప్పుడు నేను నిప్పులు అనేవి వేడి చేస్తున్నాను అనమాట సాంబ్రాణి వేయడానికి. సాంబ్రాణి ముఖ్యం కదండి. ఇదిగోండి ఏమేం చేసా, అన్నీ కొంచెం కొంచెంగా వంటలు పావు పావు కేజీ టైప్లో అట్లా వేసా. ఎందుకంటే ఎవరు పెద్ద హెవీగా తినరు night time. Mutton liver, mutton curry, bagara rice, జొన్న రొట్టెలు, ఇలా వాళ్ళకి ఇష్టమైన వంటలే చేస్తాము. అంటే కొందరి ఇళ్ళల్లో వెజ్ నడుస్తుంది, ఇంకా కొందరి ఇళ్ళల్లో నాన్ వెజ్. సో మా ఇంట్లో అయితే నాన్ వెజ్జే. ఇంకా తాత వాళ్ళకి ఇష్టమైనవి, అట్లా అమ్మమ్మకి ఇష్టమైంది, అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టమైన ఐటమ్ అట్లా చేసి రెడీగా పెట్టేశాను. ఇంకా వీళ్ళు కూడా రెడీగా ఉన్నారు. అయితే కొందరి ఇళ్ళల్లో ఏంటంటే పంతులు గారి ఇంటికి వచ్చి అవన్నీ చేస్తుంటారు. ఈ మాది వేరేలా ఉంటుంది. కొన్ని ఏళ్ళ నుంచి ఇదే నడుస్తుంది కాబట్టి ఇప్పుడు మా అత్తగారు ఎలా నేర్పించారో నేను అలాగే చేస్తూ ఉంటా. అయితే చికెన్ కూడా చేశానండి. అయితే మేము చికెన్ అనేది పెట్టమన్నమాట అక్కడ, మళ్ళీ నాటుకోడి అయితే పెడతాము. ఆ టైంలో మాకు నాటుకోడి దొరకలేదు, ఓన్లీ ఏమైతే దొరికినాయో అంతవరకే తీసుకొచ్చేసామన్నమాట, పెట్టేసుకున్నాము. ఇంకా మెయిన్ వాళ్ళకి ఇష్టమైన భోజనం అంతే. పెద్దలకు అంటే ఇలాగే చేస్తుంటాము. నేను ఇంకా బట్టలు మా అత్తమ్మ కానీ మా జేజీ కానీ ఇద్దరు ముత్తైదువులానే పోయారండి. అందుకని ప్రతి సంవత్సరం బట్టలతో పాటు గాజులు, పసుపు కుంకుమ కూడా పెడతాను. ఇంకా వాళ్ళను ఇలా స్మరించుకోవడం మాకు ఒక అలవాటు కింద ప్రతి సంవత్సరం కూడా. అలాగే అత్తమ్మ చనిపోయిన రోజు కానీ మేము మళ్ళీ ఇలా చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా ఇక్కడితో పెద్దలకు పెట్టుకోవడం, బట్టలు, భోజనం అంతా అయిపోయింది. ఇంకా నేను ఆ రోజు షూట్ చేసింది అయితే అంతవరకేనండి. ఇది నెక్స్ట్ డే ఫ్రైడే రోజు డీమార్ట్కి వెళ్ళొచ్చాను. అయితే ఏం తీసుకొచ్చాను అనేది ఇక్కడ చూపిస్తున్నా. ఈ కాంచ్ బాట్ గ్లాసెస్ అనేవి చాలా బాగా నచ్చాయి నాకు. ఇవి చూడగానే ఫస్ట్ నాకు మా నాన్నే గుర్తొచ్చారు. ఎందుకంటే ఇట్లా సంక్రాంతి టైంలో అలా ఊరెళ్తుంటాం కదా, ఎర్లీ మార్నింగ్ జర్నీ చేసేవాళ్ళం అప్పుడు, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు హాలిడేస్ వచ్చేది కదా అప్పుడు అనమాట. అయితే చల్లగా ఉండేది కదా వెదరు. అమ్మ నాన్న టీ తాగేవాళ్ళు బస్ స్టాప్ దగ్గర, మాకు తాగించేవాళ్ళు అనమాట. ఈ గ్లాస్లోనే వాళ్ళు ఇచ్చేది. ఆ వేడిది తాగలేక ఇష్టం అనిపించేది, కానీ గ్లాసెస్ భలే నచ్చేవన్నమాట. అలా గుర్తుగా ఉంటుందని ఇవి పట్టుకొచ్చాను ఒక రెండు నాలుగు. ఒకటి వచ్చేసి ట్వంటీ టూ రూపీస్ అలా పడింది. నాకైతే ఇంక ఇవి చూడగానే నాన్ననే గుర్తొచ్చి తెచ్చేసుకున్నాను. చాలా బాగున్నాయి క్యూట్గా. ఇలా కాంచి గ్లాసెస్ అనేవి నిజంగా చాలా బాగుంటాయండి. నా దగ్గర ఆల్రెడీ కప్స్ కూడా ఉన్నాయి. ఇలా ఒక ఫోర్ గ్లాసెస్ అయితే తీసుకున్నా. ఇంకా కిచెన్లోకి అయితే ఏం తీసుకోలేదు, అన్నీ పూజ గదిలోకే తీసుకున్నాను. ఇప్పుడు మనకు నవరాత్రులు అవి వస్తున్నాయి కదండి అమ్మవారివి, అయితే కొన్ని ఐటమ్స్ తీసుకున్నా. ఈ బెల్లం క్యూబ్స్ ఎవ్రీ మంత్ తీసుకొస్తాను ఒక డబ్బా. ఎప్పుడైనా మనం అంటే నైవేద్యం చేయనప్పుడు, ఫ్రూట్స్ అవి లేనప్పుడు ఈ బెల్లం ముక్కను పెట్టేస్తాను అనమాట. మనం ఇంట్లో చేసింది కూడా పెట్టుకోవచ్చు, కట్ చేసి పెట్టుకుంది. కానీ ఇదేంటంటే ఇంకా మేము అసలు కిచెన్లోకి తేము, గచ్చం అలాగే పూజ రూమ్లోనే ఉంటుంది. దేవుడికి అలా పెట్టేసి మేము ప్రసాదంలా తీసుకుంటూ ఉంటాం. దీపారాధన కోసం ఆవు నెయ్యి తెచ్చుకున్నాను. ఇది లీటర్దండి. ఇప్పుడు నవరాత్రుల్లో డైలీ దీపారాధన నెయ్యితోనే చేస్తాము. అఖండంకి మాత్రం నువ్వుల నూనె యూజ్ చేస్తామన్నమాట. అందుకనేసి ఇది ఒకటి లీటర్ డబ్బా ఒకటి తీసుకొచ్చాను. మళ్ళీ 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 తెచ్చుకోవాలంటే అవ్వదు కాబట్టి ఒకేసారి తీసుకొచ్చేసా. వాటితో పాటు ఇదో కర్పూరం బిళ్ళలు, ఇంట్లో ఆల్రెడీ ముద్ద కర్పూరం ఉంది. ఇంకా అలాగే ఈ చిన్న ప్లేట్స్ టైప్లో ఉన్నాయండి, ఇవి బ్రాస్వి, చాలా బాగున్నాయి, మంచి వెయిట్తో క్వాలిటీ బాగుందని చెప్పేసి ఇవి ఒక రెండు తీసుకున్నాను. అంటే ప్రమిదల కింద పెట్టడానికి కానీ లేదంటే తులసమ్మ దగ్గర ప్రసాదం పెట్టడానికి కానీ ఉపయోగపడుతుందని చెప్పి ఇవి ఒక రెండు తీసుకున్నాను. మంచిగా ఉంది క్వాలిటీ కూడా, చూసే తెచ్చుకున్నాను. ఇది ఈచ్ వన్ వచ్చేసి సెవెంటీ నైన్ ఉంటే మనకి ఫిఫ్టీ నైన్కి అలా వచ్చింది. ఇవి ఒక రెండు తీసుకున్నా. నాకు ఒక అలవాటు అండి, నవరాత్రులకు కానీ ఏదైనా తెచ్చుకోవాలి పూజా మందిరంలోకి అని చాలా ఇష్టం అనమాట. అలాగే ఈ మ్యాట్స్ ఒకటి కనిపించాయండి, ఇవి కూడా పూజ మందిరంలోకే. మంచి వెల్వెట్ పీస్ మీద ఇలా లేస్ వచ్చిందనమాట స్వస్తిక్ కలశంతో. మంచిగా అనిపించింది. రెడ్ కలర్ మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా నవరాత్రుల్లో, ఇలా ఏవైనా మనకు గణేష్ నవరాత్రులు కానీ లేదంటే దివాళీ కానీ అలా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి తెచ్చా. ఇది వచ్చేసి ఫార్టీ నైన్ రూపీస్ అలా పడింది. ఇంకొకటి సేమ్ అటువంటిదే, అయితే ఇది వెల్వెట్ అయితే కాదండి, కొంచెం నెట్ టైప్లో అనిపించింది, కొంచెం షైనింగ్తో ఇలా వచ్చిందనమాట. బాగుంది. సరే ఇది ఉంటుంది కదా అని చెప్పేసి ఇది కూడా సేమ్ ఫార్టీ రూపీస్ ఏమో పడింది. ఇవి రెండు తీసుకున్నాను అనమాట ఈసారి. ఎప్పుడు చూడలే అసలు డీమార్ట్లో, ఫస్ట్ టైం చూసాను, బాగుందని చెప్పి తెచ్చేసుకున్నా. ఇంకా అలాగే క్యాండిల్స్ అనమాట. ఇవి నాకు ఎక్కువ నేను డెకర్కి యూజ్ చేస్తాను, మీరు చూస్తూనే ఉంటారు కదా మన వీడియోస్లో, ఎప్పుడైనా అలా పెడుతూ ఉంటాను. నా దగ్గర లేకపోతే నేను ఆన్లైన్లో తెప్పించుకుంటాను, కానీ డీమార్ట్లో కనబడగానే తెచ్చేసా. ఇప్పుడు నుంచి దివాళీ వరకు దొరుకుతూనే ఉంటాయి అక్కడైతే. మొత్తానికైతే అవండి నేను తీసుకున్న ఐటమ్స్. ఇంకా అలాగే అదే రోజు మా పెద్దోడి బర్త్డే అని చెప్పాను కదా, ఆ రోజు నేను కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టాను మా పెద్దోడికి బ్లెస్సింగ్స్ ఇవ్వండి అంటే చాలామంది కామెంట్ చేశారండి. నిజానికైతే ఇప్పటి వరకు కూడా కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. మా వాడిని బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, చాలా thanks అండి. ఇంకా ఆ రోజంతా కూడా ఏం చేశాను అనేది ఇక్కడ చూపిస్తున్నా. అయితే పిల్లల్ని పంపించేసాను, అంటే పిల్లలు అంటే స్కూల్కి ఇద్దరేం వెళ్ళలేదు, పెద్ద బాబు ఒక్కడు ఓన్లీ స్వీట్స్ చాక్లెట్స్ ఇచ్చి వచ్చేస్తానంటే పంపించాను. అలాగే కిందకి దిగినప్పుడు పూలమ్మాయి వచ్చింది. అసలు ఎప్పుడు రానే రారండి ఎవరు, ఫస్ట్ టైం అనుకుంటాను ఇలా రావడం అని చెప్పి ఇంటి ముందుకు వచ్చాయి కదా శుక్రవారం నాడు అని చెప్పి తీసుకున్నాను. ఒక సెంటిమెంట్ అనేది ఉంటుంది కదా, ఇంటి ముందుకు వచ్చిన వాళ్ళని అలా ఉత్తగా పంపకూడదు అనిపిస్తుంది నాకు. ఇంకా తర్వాత అదే రోజు గోమాత రావడం చాలా బాగా అనిపించింది. ఇంకా తీసుకున్న పూలన్నీ ఇలా స్వామివార్లకి అమ్మవార్లకి ఇలా అలంకరించి దీపారాధన అయితే చేసుకున్నా. ముందు రోజంతా చాలా హడావిడి ఉండింది కదా, మళ్ళీ అక్కడ అత్తమ్మ వాళ్ళ పటాలు అవన్నీ తీసి మళ్ళీ క్లీనింగ్, మళ్ళీ ఇంట్లో నాన్ వెజ్ గిన్నెలు అన్నీ తీసేసి కొంచెం పూజ అయితే లేట్గానే అయింది. ఇంకా ఈవినింగ్ అయితే ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ అనమాట. బేసిక్గా మా బర్త్డే సెలబ్రేషన్స్ ఇలా ఉండవు.
అంటే నేనే స్వయంగా వండి ఫుడ్ ప్యాక్ చేసి డొనేట్ చేయడం ఇలాంటివి అవి చేస్తూ ఉంటాం ఎప్పుడూ కూడా. ఈ ఇయర్ అది కుదరలేదు. అది వర్షాల కారణమా లేదంటే రెస్ట్ లేకనా తెలియదు, కానీ మా వారైతే ప్రెజెంట్ ఇప్పుడు ఆ పనులు ఏవి పెట్టుకోకు, మళ్ళీ చూద్దాం కంపల్సరీగా చేద్దాం అన్నారు. అదొకటి ఇయర్ మిస్ అయింది, అదొకటి నాకు ఒక చిన్న బాధ అనమాట, నేను చేయలేకపోయాను అని చెప్పి. ఎవ్రీ ఇయర్ అయితే కంపల్సరీ ఫుడ్ డొనేట్ చేసేవాళ్ళము. ఎందుకో తెలీదు మా వాడు ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేస్తానన్నాడు. సరే నీ ఇష్టం నాన్న అంటే ఒక ట్వంటీ మెంబర్స్ వరకు పిల్లల్ని జమ చేశాడనమాట. అంతా సరౌండింగ్స్లో ఉండే పిల్లలు ఇంకా వాడి క్లాస్మేట్స్ అలా వచ్చారు. ఇంకా అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఎవ్రీ ఇయర్ అసలు సెలబ్రేషన్ వద్దు నాకు, ఇంకా పెద్దవాళ్ళం అవుతున్నాం కదా అనేవాడు. ఇప్పుడు ఇంకా ఏమైందో ఇంకా అలా అనిపించిందట. సరే పిలుచుకోమని చెప్పాను అనమాట. ఇంకా అలాగే అందరికి కూడా స్నాక్స్ అవి తెప్పించాను, సమోసా అది. ఇంకా వాళ్ళు అదంతా కూడా తర్వాత డిస్ట్రిబ్యూట్ చేశాను అనమాట.
May God bless you. ఏంది ఇంతసేపు వస్తుంది? అవగల ఫైర్. కొంచెం కుంకుమ పెట్టడానికి.
అప్పుడు ఏదో అన్నావు.
మీ తమ్ముడు అది చేసేవాడు కదా.
పుట్టినరోజు జై జై చిట్టి బాబాయి.
లేదు చిట్టి బాబాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ.
ఇంకొకటి ఏదో అప్పుడు ఆ రోజు చెప్పిండ్రా మనకి, అదే పోనీ అన్నప్పుడు ఫోర్త్ క్లాస్
ఫోర్త్ క్లాస్.
థర్డ్ క్లాస్ థర్డ్ క్లాస్
నేను ఫోర్త్ క్లాస్ ఉన్నప్పుడు ఇల్లే పెట్టలే.
అప్పుడు ఏదో పెట్టిండ్రు.
మళ్ళా ఎప్పుడు ఇట్లనే ఉంటది.
ఎవరికి తల వంచను అంటావా? ముక్కు పిండి వంచుతా.
ఎత్తిన తలను దించకూడదు.
హైట్ తక్కువ వాళ్ళతో ఎప్పుడే తల తీసిమంటాడు. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏం కాదు.
ఏం రేపు ఏడుస్తా.
ఆ, ఆ, ఏంటి నీ కళ్ళు అయితే కింద. ఓకే, చాక్ తీసుకో.
ఇంకా పిల్లల పండగ కదా, పిల్లలందరితో చక్కగా టైం స్పెండ్ చేసామన్నమాట. ఆల్మోస్ట్ నైన్ వరకు ఇదంతా జరిగిపోయింది. మరి ఇదండి ఇవాళ ఈ వీడియో, టూ డేస్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకున్నాను. తప్పకుండా మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. ఏదైనా చెప్పాలనుకుంటే నాకు కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అండ్ మీ లైక్స్ అండ్ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. Thank you for watching this video.